టీబీ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని యాదాద్రి జిల్లా అదనపు కలెక్టర్ వీరారెడ్డి పేర్కొన్నారు. ప్రపంచ క్షయ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో భారీ ర్యాలీ నిర్వహించారు. అదనపు కలెక్టర్ వీరారెడ్డి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వైద్యులు, స్థానికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా క్షయ వ్యాధిని నిర్మూలించడానికి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని అన్నారు. క్షయ వ్యాధిని త్వరగా గుర్తించి సరైన వైద్యం తీసుకుంటే దానిని నిర్మూలించవచ్చునని తెలిపారు. వచ్చే ఏడాదిలోగా మరో 15 గ్రామాలను ఎంపిక చేసి టీబీ రహిత గ్రామాలుగా తీర్చిదిద్దుతామని వెల్లడించారు. టీబీ వ్యాధిగ్రస్తులకు పోషక విలువలతో కూడిన ఆహారాన్ని తీసుకోవడానికి ప్రతి నెల 1000 రూపాయల చొప్పున ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు.
వరల్డ్ టీబీ డేగా గుర్తించడం జరిగి అందరికీ దీని గురించి ఒక రిమైండర్, ఒక అవగాహన కల్పించడానికి ఈ డేను సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. మన యాదాద్రి భువనగిరి జిల్లాలోనే 18 డిఎం సెంటర్లు, 4 ట్రూ not centres ఉన్నాయి. వీటి వల్ల త్వరగా మనము చాలా ఎర్లీ దశలోనే టీబీని మనం ఐడెంటిఫై చేసి దానికి ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇమీడియట్గా ఇప్పించే అవకాశం కల్పిస్తూ ఉన్నాం అనమాట. దీనివల్ల మన యాదాద్రి జిల్లాలో కానీ ఇండియా కంట్రీలో కానీ కంప్లీట్గా టీబీని ఎలిమినేషన్ చేయాలి బై 2025 అన్నది ఒక ఎయిమ్గా పెట్టుకొని దాని దిశగా మనం ప్రయత్నం చేస్తూ ఉంటాము.